ప్రధానంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ, నాయకులందరూ కూడా ప్రధానంగా డీలిమిటేషన్ వల్ల ఈ తగ్గుతాయి సీట్లు అనేది కొద్దిగా బాధపడుతూ మాట్లాడుతూ ఉన్నారు. సో రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య, కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ పెద్ద ఎత్తున ఫైట్ చేస్తున్నారు. ముందు వరుసలో స్టాలిన్ ఉన్నాడని చెప్పొచ్చు. మీరు కుటుంబ నియంత్రణ అని నేషనల్ లెవెల్లో కాలిస్తే దక్షిణ భారతదేశం కుటుంబ నియంత్రణ పాటించారు. ఇప్పుడు జనాభా ఏడు దగ్గర ఉత్తర భారతదేశంలో జనాభా నియంత్రణ పాటించలే, వాళ్ళు 3 రెట్లు 4 రెట్లు అయ్యారు. అందుకోసం 1971 జనాభా లెక్కల ఆధారంగా డీలిమిటేషన్ జరగాలి, ఇది 50 ఏళ్ల పాటు ఉండాలి అనేది ఈ సందర్భంగా దక్షిణ భారతదేశం డిమాండ్. ఇది మీ దేశ మూలవాసులు, ఇవ్వకపోతే మీది మీరే, మేము మేమే. సో అందుకోసం ఆ వైపుగా పాలక ప్రభుత్వాలు చేయాలి. ఇప్పటికే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా బాబాయ్ కూడా అన్నాడు, అమిత్ షా గారు కూడా అన్నాడు. సో డీలిమిటేషన్కి సంబంధించి దక్షిణ భారతదేశానికి ప్రజలకి, దక్షిణ భారతదేశ రాష్ట్రాలకు సంబంధించి, దక్షిణ భారతదేశానికి సంబంధించి ప్రజలు కానీ, నాయకులు కానీ, రాజకీయ పార్టీలు ఎవరైనా కానీ ఆందోళన చెందాల్సిన పని లేదని చెప్పేసి ప్రజలందరికీ ఓ సందర్భంలో దక్షిణ భారతదేశ పర్యటనకు వచ్చినప్పుడు చెప్పాడు. ఆ మాట కట్టుబడి బీజేపీ పార్టీ ఉండాలి. సో ఓటర్ రాజకీయాలు, తాయిలాల రాజకీయాలు చేసి ఆ విధంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా బీజేపీని డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. బీజేపీకి సంబంధించినటువంటి అనుబంధ పార్టీలు కూడా ఆ వైపు అడుగులేయాలి. ఉంటే ఉండొచ్చు, నేషనల్ లెవెల్లో మీరు ఫ్రంట్లో ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇంకా అంతేలేండి. ఇక మిగతా వాళ్ళు ఇండియా కూటమిలో ఉన్నారు కదా. కర్ణాటక కాంగ్రెస్కు, తెలంగాణ కాంగ్రెస్ ఉన్నది. అదేవిధంగా కేరళ కూడా సిపిఎం పార్టీ కాబట్టి, వామపక్షాలు కాబట్టి ఇండియా కూటమిలోనే ఉన్నాయి. అదేవిధంగా ఉన్నటువంటి వాటిలలో తమిళనాడు డిఎంకే పార్టీ, ద్రావిడ మున్నేట్ర కజగం, అది కూడా ఇండియా కూటమిలో ఉన్నది కాబట్టి వివక్ష లేకుండా ఇది చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది అనేది, డీలిమిటేషన్లో సీట్లు తగ్గించొద్దు అనేది డిమాండ్ కనపడుతుంది మనకి. దీనివల్ల ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు కూడా తగ్గుతాయనేది మనకు అర్థమవుతుంది. రాజ్యాంగంలో ఆర్టికల్ 82, 170 ప్రకారం పార్లమెంట్ చట్టం చేసి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసే స్వయం ప్రతిపత్తి గల డీలిమిటేషన్ కమిషన్ ద్వారా ప్రతి జనగణన తర్వాత నియోజకవర్గాల పునర్విభజన చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు 1951, 61, 1951, 1961, 1971 జనగణన వరుసగా 36.1 కోట్లు, 43.9 కోట్లు, 54.8 కోట్లు జనాభా ఆధారంగా డీలిమిటేషన్ చేయడంతో పార్లమెంట్ స్థానాలు 494, 522, 543గా ఉన్నాయి. అంటే 1951లో జనాభా 36 కోట్లు ఉన్నప్పుడు 494 సీట్లు ఉన్నాయి. అదేవిధంగా 1961లో 43.9 కోట్ల జనాభా ఉంటే 522 సీట్లని, 1971లో జనాభా 54.8 కోట్లు ఉన్నప్పుడు 543 సీట్లకు పెంచడం జరిగింది. 1976 కుటుంబ నియంత్రణ వచ్చిన తర్వాత సో 25 ఏళ్లలో దాన్ని పొడిగించడం జరిగింది. జనాభా నియంత్రణ రాష్ట్రాలకు అధిక నియోజకవర్గాలు కేటాయించాల్సి వస్తుందనే కారణంతో 1976లో 42 రాజ్యాంగ సవరణ డీలిమిటేషన్ ప్రక్రియని స్టార్ట్ చేశారు. 25 ఏళ్ల వరకు అంటే 2000 వరకు పొడిగించడం జరిగింది. చూసాం. 2001 సంవత్సరంలో 84వ, 2003లో 87వ రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. తిరిగి మరోసారి డీలిమిటేషన్ మీద ఎక్సర్సైజ్ మొదలైందని చెప్పవచ్చు.
సో ఇది 2026 దాకా పొడిగించారు. అంటే 71 తర్వాత డీలిమిటేషన్ ప్రక్రియ 50 ఏళ్ళ వరకు పొడిగించడం జరుగుతుందని తెలుసుకోవాలి. 2026 డీలిమిటేషన్ ప్రక్రియ పూర్తి అయితే 140 కోట్ల జనాభాకు పార్లమెంట్ స్థానాలు 753 వరకు పెరగవచ్చని ఒక అంచనా ఉంది. సో అదే జనాభా కలిగిన యూపీ, బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఎంపీ స్థానాలు అధికంగా పెరగడం, దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఇప్పుడు చెప్పినటువంటి ఆంధ్ర, తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణ ఈ రాష్ట్రాల్లో సీట్లు తగ్గితే ఇప్పటికే ఉత్తర భారతదేశ ఆధిపత్యంతో మగ్గిపోతున్నట్టుగా దక్షిణ భారతదేశం భావిస్తుంది. ఇది మరింత అసమానతలకి, మరింత గ్యాప్కి పెరిగే అవకాశం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. 2026 జనగణన చేపడితే 2031 వరకు పూర్తి కావటం, ఆ తర్వాత డీలిమిటేషన్ ప్రక్రియ పూర్తి చేయడం జరిగింది కాబట్టి అందుకోసం మనం 70 బేసుకునే వెళ్ళాలనేది దక్షిణ భారతదేశ రాష్ట్రాలన్నీ అడుగుతూ ఉన్నాయి. 33% ఎంపీ స్థానాలు కేటాయించడం కూడా డీలిమిటేషన్తోనే పూర్తవుతుంది. ప్రస్తుతం దక్షిణ భారతదేశంలో 129 స్థానాలు, అంటే 543 129 ఉన్నాయి. తెలంగాణలో 17, ఆంధ్రప్రదేశ్ 25, కేరళలో 20, తమిళనాడులో 39, కర్ణాటకలో 28 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ప్రతి ఎంపీ స్థానానికి 20 లక్షల జనాభా నిర్ణయించి 2026 డీలిమిటేషన్ చేస్తే తెలంగాణలో 20, ఏపీకి 28, కేరళ 19, తమిళనాడు 41, అదేవిధంగా కర్ణాటకలో 36 సీట్లు మాత్రమే కేటాయించడం జరుగుతుంది. అనగా దక్షిణ భారతదేశ సీట్లు అంటే దక్షిణ భారతదేశ సీట్లు ఎంపీ స్థానాలు 129 నుంచి 144 వరకు, అనగా 15 సీట్లు మాత్రమే పెరుగుతాయి. దక్షిణ భారతదేశ సీట్లు ఉంటే 2026 డీలిమిటేషన్ తెలంగాణలో 3, ఏపీలో 3, తెలంగాణలో 2, కర్ణాటకలో 8 ఎంపీ స్థానాలు పెరగడం, కేరళ మాత్రం ఒక ఎంపీ స్థానం పెరిగింది. దేశవ్యాప్తంగా 753 ఎంపీ స్థానాలు వస్తాయి. అంటే 19%, 24 నుంచి 19%కి అంటే 5% పడిపోవటం జరుగుతుంది. నియోజకవర్గాల మాత్రమే దక్షిణ భారతదేశానికి సంబంధించి వచ్చినప్పుడు 2026 జనగణన వద్దు అనేది దక్షిణ భారతదేశం డిమాండ్ కనపడుతుంది. సో యూపీలో ఎంపీ స్థానాలు, ఉత్తరప్రదేశ్లో ఎంపీ స్థానాలు 80 నుంచి 128కి పెరిగేటట్టు కనపడతా ఉంది. అంటే పెరుగుదల 48 సీట్లు పెరుగుతున్నాయి. బీహార్లో 40 ఎంపీ స్థానాల నుంచి 70 వరకు పెరిగే పరిస్థితి కనపడతా ఉంది. అంటే ఇక్కడ బీహార్లో 30 ఎంపీ స్థానాలు పెరుగుతున్నాయి. మధ్యప్రదేశ్లో 29 స్థానాల నుంచి 47కి పెరిగే పరిస్థితి కనపడుతుంది. అంటే ఇక్కడ మధ్యప్రదేశ్లో 18 ఎంపీ స్థానాలు పెరిగే పరిస్థితి కనపడుతుంది. మహారాష్ట్రలో 48 నుంచి 68 స్థానాలకు పెరిగే పరిస్థితి కనపడుతుంది. అంటే ఇక్కడ మహారాష్ట్రలో 20 ఎంపీ స్థానాలు పెరిగే పరిస్థితి కనపడుతుంది. రాజస్థాన్లో 25 నుంచి 44 వరకు పెరిగే పరిస్థితి కనపడుతుంది. అంటే రాజస్థాన్లో 19 ఎంపీ స్థానాలు పెరిగే పరిస్థితి కనపడతా ఉన్నది. సో ఈ విధంగా చూసినా ఉత్తర భారతదేశం జనాభా నియంత్రించిన పుణ్యానికి బహుమతిగా దక్షిణ భారతదేశానికి ఎంపీ సీట్లు తగ్గడం అని చెప్పేసి జనాభా రద్దు చేయమని ఉత్తర భారతానికి అధిక ఎంపీ సీట్లు కేటాయించడం జరిగి, అంటే వాళ్ళే జనాభా నియంత్రణ అని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అవి ఆదేశాలు జారీ చేశారు. దాన్ని దక్షిణ భారతదేశం పాటించింది. పాటించిన వాళ్ళ మీద మెడల్స్ ఇవ్వాలి, బోకేలు ఇవ్వాలి, కానీ ఎంపీ సీట్లు తగ్గించడం ఏంటండి? సో 1971 జనాభా లెక్కల ప్రకారమే దీన్ని కంటిన్యూ చేయాలి. సో ఇది మళ్ళీ 50 ఏళ్ల పాటు ఇదే ఉండాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్గా దక్షిణ భారతదేశం నుంచి వినపడుతుంది. ఆ వైపు అడుగులు పడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you అండి.